మీకు హెయిర్ ఫాల్ అవుతుందా? India first liposomal Avengers gummies వాడండి, హెయిర్ ఫాల్ తగ్గించుకోండి.
తెలుగు పౌరుషాన్ని తట్టిలేపిన యువతేజం, కింద పడిన కెరటంలా లేచిన నైజం. రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల యువగళం. ముప్పై ఏళ్ల వయసులోనే మూడు శాఖల మంత్రిగా, ఓడిన చోటే గెలవాలనే పట్టుదల, భారీ విజయంతో మంగళగిరిలో చరిత్ర. కార్యకర్తల సంక్షేమమే లక్ష్యం. ముప్పై ఏళ్ల పాటు పార్టీని నడిపించగల దమ్ము, ధైర్యం. ఆలోచనలలో, పాలనలలో, టెక్నాలజీలో స్పష్టమైన విజన్. తాతకు తగ్గ మనవడు, తండ్రిని మించే తనయుడు. ఏపీ రాజకీయాలలో ఇప్పుడు ఆయన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, జనంలో తిరుగులేని మాస్ లీడర్. అయినా ఒక సామాన్య కార్యకర్తగానే క్యాడర్తో కలిసిపోతాడు. కార్యకర్తలా కష్టపడతాడు. తోటి కార్యకర్తలకు సంక్షేమం అందించడానికి ఇష్టపడతాడు. విమర్శల ఉలిదెబ్బలకు శిల్పంగా మారిన యువతేజం. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు అతడే ఒక సైన్యంగా నిలిచాడు. ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, చలికి వణుకుతూ, ప్రత్యర్థులు రాళ్లు రువ్వుతున్నా, అభిమానులు పూలు విసురుతున్నా పారిపోలేదు, పొంగిపోలేదు. రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు యువగళం పాదయాత్రతో పల్లె పల్లెకు చేరుకున్నాడు. గడప గడపకి తిరిగాడు. ప్రతి గుండెకి చేరువయ్యాడు. వినూత్న ఆలోచనలు, పాలనలో టెక్నాలజీ వాడకం, అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి కల్పన, విద్య, వైద్యం, మౌలిక, పారిశ్రామిక, వ్యవసాయ రంగాలపై స్పష్టమైన విజన్తో ఉన్న nara lokesh తాతకు తగ్గ మనవడిగా, తండ్రిని మించే తనయుడిగా ప్రజల మన్ననలు అందుకుంటున్నారు. పార్టీ కార్యకర్తలకు కర్త, కర్మ, క్రియ అన్నీ తానే అయి కార్యకర్తల సంక్షేమమే లక్ష్యంగా కార్యకర్తల సంక్షేమ విభాగం బాధ్యతలు తీసుకొని nara lokesh Telugu Desam పార్టీలో తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. కోటి మంది సభ్యత్వం సాధించి రికార్డు సృష్టించారు.
ముప్పై ఏళ్ల వయసులోనే మూడు కీలక శాఖల మంత్రిగా nara lokesh చేసిన కృషికి నేషనల్, ఇంటర్నేషనల్ స్కోచ్ అవార్డులు దక్కాయి. ఏ పొలిటికల్ అనే సంస్థ ప్రకటించిన జాబితాలో ప్రపంచంలోనే అత్యంత ప్రభావవంతమైన యువ నాయకులలో మొదటి ఇరవై స్థానాలలో నిలిచిన ఏకైక భారతీయుడిగా nara lokesh నిలిచారు. ఓడిన చోటే గెలవాలనే ఆయన కసి పట్టుదలతో మంగళగిరి నియోజకవర్గంలో చరిత్ర క్రియేట్ చేసింది. ప్రజల హృదయాలే కాదు, అత్యధిక మెజారిటీతో గెలిచి గత ఎన్నికలలో చరిత్ర సృష్టించారు. మరో ముప్పై ఏళ్ల పాటు తిరుగులేని ప్రజా నాయకుడిగా నడిపించగల సత్తా ఉన్న నేత అని నిరూపించుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.